అండి, welcome back to our channel S R K little world. Video చూసే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇది మా ఏలూరులో ఉన్న మెయిన్ మెయిన్ సెంటర్స్లో ఉన్న వినాయకుళ్ళండి. నాతో పాటు మీరు కూడా చూసేద్దరు కానీ వచ్చేయండి. ఆగండి ఆగండి, మిమ్మల్ని ఏలూరు అయితే రమ్మనడం లేదు, నేనే వీడియోలో మీకు చూపిస్తాను. వినాయకుల గురించి పక్కన పెట్టేస్తా అండి. మండపం డెకరేషన్ మాత్రం ఒకళ్ళని మించి ఒకళ్ళు అయితే చేశారండి. మండపం డెకరేషన్స్ అయితే చాలా బాగున్నాయి. విగ్రహంలో అయితే ఒక స్పెషల్ అయితే ఉందండి, మీరైతే గమనించండి. ఇంకా నేనైతే చెప్పేస్తున్నాను ఆ స్పెషల్ ఏంటో మీరు గమనించండి. వినాయకుడిని కళ్ళు ఉన్నాయి కదండి, అవైతే ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ఉన్నాయి చూడండి, అలా బాగుంది కదండి. ఈ విగ్రహం అయితే మా ఏలూరు రైతు మార్కెట్ లో అయితే పెట్టారండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ రైతు మార్కెట్ లో పెట్టేదైతే చాలా బాగుంటుందండి, అదే హైలైట్ అవుతది. మా ఊరు ఏలూరులో అయితే అండి వినాయక చవితి రోజు కానీ లేదంటే ఆ నెక్స్ట్ డే కానీ కానండి అందరూ కూడా అందరి ఇళ్లలో వాళ్ళు కూడా ఇలాగ విగ్రహాలు చూడ్డానికైతే వెళ్తారండి. నాకు కూడా ఈ ఊరు వచ్చాకే ఇలా అలవాటు అయ్యింది. అలా సరదా సరదాగా వెళ్ళి దేవుళ్ళందరినీ దర్శించుకొని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉందండి. అన్ని విగ్రహాల దగ్గరికి కూడా వెళ్ళి దర్శించుకొని వస్తుంటే అందరూ ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. ఇంకా ఆ ప్రసాదాలతో అయితే నా కడుపు అయితే నిండిపోయింది. ఇంత పెద్ద పెద్ద విగ్రహాలని నిమజ్జనం అయితే ఎలా చేస్తారండి నాకైతే తెలీదు, నేనైతే ఎప్పుడూ కూడా చూడలేదు. కానీ అండి మన ఇంట్లో ఉన్న వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడైతే నాకైతే కొంచెం బాధ అయితే వచ్చిందండి. ఉంచేయాలి, ఇలానే డైలీ పూజ అయితే చేసుకోవాలి అని చెప్పి అనిపించింది. కానీ తప్పదు కదండి, నిమజ్జనం అయితే చెయ్యాలి. ఇంకా పూజ దగ్గర ఆకులు, ఇంకా పూజ దగ్గరవి అన్నీ కూడా అసలు తీయాలనిపించలేదండి. ఒక టూ are three days అయినా ఉంచుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఆ విగ్రహం ఉన్న రోజులు కూడా మనం నియమ నిష్ఠలు అయితే పాటించాలి కదండి. నేనైతే కొంచెం కష్టమైన ఫాలో అవుతాను, కానీ మా హస్బెండ్ అయితే అసలు ఫాలో అవ్వరండి.
సో ఇంకేంటండి, మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఈ విగ్రహం అయితే అండి ఏలూరులో రామకోటి అనే ప్లేస్లో అయితే పెట్టారండి. ఈ విగ్రహం అయితే చాలా హైట్ ఉంది.
ఈ విగ్రహం చుట్టూ అయితే ఎగ్జిబిషన్ లాగా అయితే అరేంజ్ చేశారండి. బ్రేక్ డాన్స్, చిన్న చిన్న పిల్లల గేమ్స్, ఫుడ్ ఐటమ్స్, సోడాలు అన్నీ కూడా అయితే ఉన్నాయి. విగ్రహం ఎదురుగా కూడా పెద్ద టెంట్ అయితే వేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చోడానికి చైర్స్ అయితే వేశారండి. ఇంకా అందరూ ప్రసాదాలు అయితే తీసుకొని అక్కడ కూర్చొని అయితే తింటున్నారు. ఇప్పుడే కరెంటు పోయి రావడంతో కొన్ని కొన్ని అయితే రన్నింగ్ లో అయితే లేవండి. బ్రేక్ డాన్స్ అవన్నీ కూడా అలా ఆగిపోయి ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే అండి, యూట్యూబ్ లో వ్లాగ్స్ ని స్టార్ట్ చేసిన కొత్తలో అయితే అండి ఏం మాట్లాడాలి ఏంటి అని చెప్పి అయితే నాకైతే తెలియలేదండి. ఇంకేదో అలా అలా కవర్ చేస్తాను. ఇప్పుడేమోనండి మాట్లాడడానికి ఎక్కువ మాటలు ఉంటున్నాయి, వీడియో ఏమో తక్కువైపోయింది. విగ్రహం అయితేనండి ఏలూరులోని కుండీ సెంటర్లోది. ఈ వినాయకుల వారైతే నుంచొని ఉన్నారు. నెక్స్ట్ ఈ విగ్రహం అయితే ఏలూరులోని చేపల మార్కెట్లోదండి. అంతేనండి, మా ఏలూరులోని వినాయకులందరినీ చూసేశారు కదండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. బాయ్ బాయ్ అండి.